పేరు వనజ. నేను స్పందన మేడం గ్రూప్ లో ఉన్నాను. ఇది నేను ఫస్ట్ తీసుకున్నప్పుడు మా సార్కు వాడినాను సార్, షుగర్ ఉంటే అది కంట్రోల్ అయింది. తర్వాత కొద్దిగా నేను వాడినా నాకు గ్యాస్ట్రిక్ అన్నట్టు పొట్ట ఉబ్బినట్టు అనిపిస్తే వాడలేదు. కానీ మళ్ళీ రోజు జూమ్ మీటింగ్ లో ఉండి నేను వింటున్నాను. నా కాలు నొప్పిలేసింది సార్. అసలు ఒక్క మెట్టు దిగాలంటే నేను చాలా ఏడ్చిన. ఎందుకో ఉండు, నేను హాస్పిటల్కి వెళ్ళిన. తర్వాత వాళ్ళు సర్జరీ చేయాలన్నారు. మోకాల్లో నీరు వచ్చింది, సర్జరీ చేయాలి అన్నారు. నాకు చిన్నపిల్లలు, సర్జరీ చేయాలంటే వాళ్ళే ఏడ్చిండ్రు. నేను చేయించుకొని ఒక 15 డేస్ తర్వాత వస్తా అన్నాను సార్. అసలు ఒక మెట్టు దిగాలన్నా మంచం దిగాలన్నా బాగా ఏడుపు వచ్చేది. అట్లాంటిది నేను ఏది వాడలే, హెర్బల్ లైఫ్ వాడినా, అది కూడా నాకు తగ్గలే. చాలా 30-40 వేలు అయినాయి. మళ్ళీ నేను ఇంత ఇది చూస్తున్నాను, ఇంతమంది చెప్తున్నారు కదా అని నేను ఒక 20 డేస్ 15 డేస్ నుండి ఖచ్చితంగా వాడుతున్నాను సార్. అసలు మెరాకిల్ ఏంది, అంతకుముందు కూడా వాడితే నా నెయిల్స్ నీట్గా అయినాయి. బ్యాక్ పెయిన్ ఉండే, అది పోయింది. ఈ కాళ్ళు ఇంకా నాకు నేను అనుకున్నాను నా లైఫ్ లో ఇది ఫోల్డ్ కాలేదు సార్ వెనకకి. ఈ మోకాలు ఒక్కటి నేను బాగా తిరిగేది, అన్నీ కొన్ని చేసిన, బిజినెస్ చేసిన, నేను టీచర్ చేసిన, ఎంత నడిచేదాన్ని. అసలు నా కాలు ఇంతే నా లైఫ్ లో ఇంకా రాదా ఏంది అని ఊరికే బాధపడుతుండేది రోజు. అసలు ఎవరు బాధను గుర్తించరా అనుకునేది. కానీ నేను జూమ్ మీటింగ్ రోజు అటెండ్ అవుతున్నాను, ఇది వాడి చూస్తాను ఖచ్చితంగా, ఇంకా లైఫ్ లో ఇది తగ్గకపోతే నేను ఇంకా ఏది వాడను, ఇంట్లో నుండి బయటికి వెళ్ళను అనుకున్నాను. ఈ 15 డేస్ నుండి వాడుతుంటే నాకు కాలు మంచం మించిగా నడుస్తున్నాను. నడవడము, బ్యాక్ పెయిన్, తర్వాత ఏళ్ళన్నీ నొప్పులు ఉంటుండే సార్. అసలు మా పాప పుట్టినప్పుడు చల్ల నీళ్ళలో ఎవరు చేసేవాళ్ళు లేక చల్ల నీళ్ళలో ఉండడం వల్ల చాలా అప్పటి నుండి ఏళ్ళన్నీ నొప్పులు ఉంటుండే, అప్పుడప్పుడు పోతుండే. కానీ ఇప్పుడు ఈ 15 డేస్ లో నేను అబ్జర్వ్ చేసిన ఒక రోజు కూర్చొని, ఎందుకు అందరు చెప్తున్నారు, నేనేందంటే ఈ కీళ్ళ నొప్పులు అన్నీ పోయినాయి సార్. కీళ్ళ నొప్పులు పోయినాయి, బ్యాక్ పెయిన్ పోయింది, కాలు పోయింది. చలికాలంలో ఈ ఉంటాయి కాళ్ళకి, అది లేదు. తర్వాత ఈ కాలు మా ఇంట్లో ఇప్పుడు కొంచెం ఇల్లు కడుతున్నాము, అక్కడ అంతా నడుస్తూ ఉంటే నల్లగా అయిన ఉండే. ఏంది నా కాళ్ళు ఇంతకు ముందు మంచిగా బాగుండే ఇట్లుంది అని అన్నాక ఇది వాడుతుంటే ఎంత నడిచినా అడుగు భాగము అసలు ఇంత నల్లగా కావట్లేదు సార్. అదొకటి. మా ఇంటి దగ్గర ఇదంతా చూసి నేను చాలా మందికి చెప్తే తొందరగా నమ్మట్లేదు. సరేలే నా రిజల్ట్ వచ్చిన తర్వాత నేను చెప్తా అని వాడుతున్నాను. మా సారు కూడా వాడుతున్నాను మళ్ళీ. ఆయనకి రాత్రిపూట మేము తిన్న తర్వాత 1 అవర్కి వేసుకుంటున్నాం సార్. పొద్దున వీలు కాదు, మా సార్ వెళ్ళిపోతున్నారు. తను వాడి ఇది చాలా బాగుంది, మోషన్ కూడా ఫ్రీ అవుతుంది అన్నారు. తర్వాత మా ఇంటి దగ్గర విలేజ్ 8 years ఆమె మా ఇంటికి వచ్చి ఎప్పుడు వాళ్ళ పిల్లలు పాపం కొట్టిండ్రంట సార్ ఆమెని. మేము ఊరికే బాధపడేది. తర్వాత నాకు డౌట్ వచ్చి ఇవ్వాలా వద్దా అనుకొని నేను మొన్న ఒక రోజు సజెషన్ చేసాను, మీరు వాడు నర్సమ్మ ఏం కాదు, నాకు ఇవన్నీ పోయినాయి చూద్దాం వాడు అని చెప్తే ఒక 5 డేస్కి అని తీసుకుపోయింది. డబ్బులు లేవంటే నేను అన్నాను నీకు ఫ్రీ ఇస్తాను, నాకు డబ్బులు వద్దు, నువ్వు అమ్మలాంటి దానివి, వాడండి అని ఒక ప్యాకెట్ ఇచ్చింది సార్. 5 డేస్ తర్వాత గబా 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 ఉరికొచ్చింది సార్. ఉరికొచ్చి అమ్మ నీకు దండం పెడతా, ఇవన్నీ చేతులవి నొప్పులన్నీ తగ్గినాయి అని ఒక ముసలావిడ వచ్చి చెప్పింది సార్. నేను అన్నాను ఇంకా వాడు మంచిగా కాళ్ళు నీ నడుములన్నీ నొప్పులన్నీ తగ్గినాక నన్ను ఒక వీడియో తీసి మా సార్ వాళ్ళకి పెడతాను అని చెప్పాను. అంటే తన ఏళ్ళు మాత్రం చూపెట్టేది, చేతులు కీళ్ళు అన్ని నొప్పులు ఏ పట్టుకోరాదని. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. నేను కూడా ఆమెది వీడియో తీసి పెడతాను సార్. నాకు మెరాకిల్ రోజు ఈ కాళ్ళు పగుళ్ళు చూస్తే, నేల్స్ చూస్తే, కాళ్ళు ఒకటే గుంజేది నాకు. ఇది మాత్రం తగ్గింది. ఇంకా కొంచెం ఆ ఎముకది ఉంది, అది కూడా తగ్గిన తర్వాత మళ్ళీ ఒక వీడియో తీసి చెప్తాను సార్ నేను. Thank you sir. Lion సార్కి, అందరికీ, స్పందన మేడంకి, అందరికీ.